చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఒక్కోసారి పాపం అత్యుత్సాహంలో ఏదో మాట్లాడాలని చెప్పి మరేదో మాట్లాడి ట్రోలర్స్కు మాత్రం భలే గట్టిగా చిక్కుతూ ఉంటారు ముఖ్యమంత్రి గారు. ఒకసారి అత్యుత్సాహంలో మాట్లాడేస్తుంటారు. అది అసలు సార్ హైలైట్ ఏంటంటే సార్ చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడేస్తారు, అవి నిజాలు అనుకునే విధంగా. తాజాగా ఢిల్లీ ఎన్నికల ఫలితాల మీద కూడా స్పందించారు. ఏం మరి బటన్ నొక్కి ప్రభుత్వాలు ఇళ్ళకు పోయినాయి, బటన్ ఒకటే నొక్కకూడదు, సంక్షేమం మీద ఆధారపడకూడదు అనే విధంగా డెవలప్మెంట్ కావాలి అని అంటే ఆయన స్టైల్ ఆయన ఏదో మాట్లాడుకుంటూ పోతూ ఉన్నారు. అండ్ అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీని ఏమో నాశనం చేశాడనో అదో ఇదని చెప్పే క్రమంలో నెటిజన్స్కి ట్రోలర్స్కి చాలా గట్టిగా చిక్కారు చంద్రబాబు సార్. ఏమనంట, ఒకప్పుడు బీహార్ నుంచి ప్రతిరోజు ఒక రైల్లో నిండా లేబర్స్ వెళ్ళేవాళ్ళట. వినే ఉంటారు మీరు కూడా. బీహార్ నుండి ప్రతిరోజు ఢిల్లీకి ఒక రైలు వెళ్ళేదట. లేబర్స్ అందరూ ఢిల్లీకి వెళ్ళి పని చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళట. అట్లా ఉన్న ఢిల్లీ ఇప్పుడు ఉద్యోగాలు లేకుండా పోయింది, డెవలప్మెంట్ లేకుండా పోయిందని చెప్పి చంద్రబాబు సార్ చెబుతూ ఉన్నారు. ఎవ్రీ డే అంటారు, ఎవ్రీ డే ప్రతిరోజు బీహార్ నుంచి ఒక రైలు ఢిల్లీకి వెళ్ళి ఆడ పని చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళట. అసలు చాలా గట్టిగా చిక్కారు చంద్రబాబు సార్ ట్రోలర్స్కి. ఎందుకని బీహార్ నుంచి ఢిల్లీ, సరే బీహార్ రాజధాని పాట్నా నుంచి ఢిల్లీ చూడండి, 1000 కిలోమీటర్ల పైన ఉంటుంది. 1000 కిలోమీటర్ల పైన ఉంటుంది బీహార్ నుంచి ఢిల్లీ. 1000 కిలోమీటర్ల పైన రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా? ఏం చెప్పాను కదా, చంద్రబాబు సార్ అత్యుత్సాహంలో ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఈ విధంగా ట్రోల్స్కి చిక్కుతూ ఉంటారు. అబ్బో నిన్నటి నుంచి ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఈ వీడియో, ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. అది కాన్ఫిడెంట్గా చంద్రబాబు సార్. మరి ఎక్కడ కన్ఫ్యూజ్ అయ్యారు? ఇక్కడ రోజు రైలు ఎట్లా పోతుంది, డిస్టెన్స్ ఐడియా లేకుండా మాట్లాడిండ్రా? మరి ఆ సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఇలాంటి ఆనిముత్యాలు అప్పుడప్పుడు చంద్రబాబు సార్ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. నెటిజన్లు అలా అన్ని పుచ్చేసుకుంటూ ఉంటారు.